హాయ్ అండి. మామూలుగా న్యాచురల్ కెలామిటీ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఇంకా ప్రభుత్వం అన్ని రకాలుగా రిలీఫ్ ఆపరేషన్స్ చేసుకుంటూ ఇంకా కొన్ని చేయలేకపోతే ఆర్థిక పరిస్థితి వల్ల అలాంటి సమయంలో మామూలుగా ఏ ఆయా చీఫ్ మినిస్టర్లు కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రులు కావచ్చు, దేశానికి చెందినవి చాలా rarest of the race rare కేసులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లాగూ జోలె పట్టుకు తిరగటం వాళ్ళు తిరగటాన్ని ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు మొదలుపెట్టాడు. తెలుగుదేశం పార్టీ అయినప్పటి నుంచి అడపా దడపా వాళ్ళు అప్పుడప్పుడు జోలె పడుతూనే ఉన్నారు. అయిన దానికి కాందానికి, అయినప్పుడు కాందానికి, ప్రజలు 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 ప్రజల కోసం ఏదో అని చెప్పి సరే ఏ సరే ఎన్టీ రామారావు ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ కోసం ఆయన ఆ రోజుల్లో చేసిన విషయం నాకు బాగా గుర్తుంది. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ పది సంవత్సరాలుగా చాలాసార్లు మన బాబుగారు జోలి పట్టడానికి ముందుకొస్తూ చాలా ఆయన ఉత్సాహంగా అత్యుత్సాహంగా ముందుకొస్తూ ఉంటాడు. పాపం ఆయన అయిన దానికి కాందానికి దానికి అమరావతి వాళ్ళ ఆ భూములు వాళ్ళకి ఆ విషయాల్లో కూడాను పాపం వాళ్ళ భార్య గారు కూడా ఒక గాజులు సెట్ ఇచ్చింది ఆవిడ. ఇట్లాగ ఆవిడ ఇవ్వటము, అందరూ ఇవ్వటము, బాబుగారు అసలు ముఖ్యంగా ఏంటో మరి ఆ జోలె పట్టుకుంటే ఆ జోలె ఇట్లా పట్టుకున్న జోలె బరువు ఎక్కుతున్న కొద్దీ ఆయనకి ఏమన్నా ఉత్సాహం వస్తుందేమో మనకు తెలియదు. ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఉత్సాహం వస్తుందేమో తెలియదు. ఎందుకు ఉత్సాహం కలుగుతుందండి? ఆయన సొంతం కాదు కదా అంటే, సొంతం కాదండి అంటే రాష్ట్రానికి కావాల్సిన ఖర్చులన్నీ జరిగిపోతాయి కదా అని. జనరల్గా మనం వింటూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం, చాలా చాలా సినిమాలు చూసాము, ఓటీటీస్లు ఓటీటీల్లో కూడా చాలా చూసాము. ఎందుకంటే ఏమని ఏం విషయం అంటే మందిరాలు గుళ్ళ దగ్గర గుళ్ళ దగ్గర గోపురాల దగ్గర అక్కడక్కడ, లేకపోతే ఈ చౌరస్తాలు ఈ నాలుగు కూడలి దగ్గర అడుక్కుంటూ ఉంటారు కదా. అడుక్కునే వాళ్ళు వీళ్ళందరూ మనకి కనిపించేది అడుక్కునే వాళ్ళలాగే కనిపిస్తారు. కానీ అది వాళ్ళకి ఏంటంటే అది వాళ్ళకి ఒక రకమైన ఒక ఒక రకమైన వాళ్ళకి అది ఒక ఆదాయ మార్గం అన్నమాట. అయితే చాలామంది సాయంకాలం అవగానే ఆ చి చింకిరి బట్టలన్నీ తీసి పారేసి మంచిగా కోట్లు సూట్లు బూట్లు వేసుకుని, లేకపోతే ఆడవాళ్ళు మంచి మంచివి చక్కటి మంచి మంచివి కాస్ట్లీ డ్రెస్సెస్ బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకుని ఫైవ్ స్టార్స్లో ఫైవ్ స్టార్ హోటళ్ళల్లో తినటానికి వెళ్తూ ఉంటారన్నమాట. ఇది మనం కనిపించేలాగాను అంటే ఏంటంటే వాళ్ళు పాపం వాళ్ళు చూడటానికి అట్లా ఉంటారు. అట్లాగే మనకేంటంటే ప్రజలు ప్రజల కోసం ఒక చీఫ్ మినిస్టర్ జోలె పట్టడం అనేది చాలా రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో మనం అది చూస్తే బాగుంటుంది. కానీ ప్రతిసారి ఒక వర్షం పడితే చాలు చీఫ్ మినిస్టర్ వచ్చేసేసి ఆయన జోలి పట్టడం అనేది కొంచెం ఎందుకో మనకి చూ చూస్తుంటే ఆడ్గా అనిపిస్తుంది అనమాట. జోలి పట్టింది ఎందుకు? ఆల్రెడీ చాలా వేల కోట్లు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చాలా చోట్ల నుంచి వాళ్ళు ప్రభుత్వానికి బాగానే లోను తెచ్చారు.
ప్ర ఏవో ప్రభుత్వపు కొన్ని కొన్ని తాకట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి సరే అయిపోయింది. అయితే వాటిలో ఏదో రిలీఫ్ ఫండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతమంది జ ఐదు కోట్ల మంది జనాల్ని కాపాడాడు కరోనా టైంలో. మరి అంతమందిని రెండు సం రెండు సంవత్సరాలు జాగ్రత్తగా కాపాడాడు. అసలు ఆయన ఎప్పుడు జోలె పట్టుకున్నట్టు మనం చూడలేదు. రాజశేఖర్ రెడ్డి గారు జోలె పట్టుకుని తిరగలేదు. ఇంకా అంతకుముందు చీఫ్ మినిస్టర్లు కూడా నువ్వు చాలా తక్కువ మంది చూసామేమో మనం, నేను నేనైతే చూడలేదు చాలా తక్కువ మందిని. పివి నరసింహారావు గారు కూడా జోలె పట్టుకుని ఎప్పుడు తిరిగినట్టు నేనైతే చూడలే. I'm sorry, మీరు చూస్తే చెప్పండి నాకు. అయితే ఇప్పుడు ఇట్లాగూ అయిన దానికి ప్రతిసారి కూడా నువ్వు బాబు గారు అనగానే ఏదన్నా కెలామిటీ వస్తే కనుక జోలే ఒకటే గుర్తొస్తుంది. సరే పాపం ఆయన అన్నీ కూడా జోలె పట్టుకుని తిరుగుతున్నాడు. రకరకాలుగా ఏమేమి సోర్సెస్ ట్యాప్ చేయాలో అన్ని సోర్సెస్ ట్యాప్ చేస్తున్నాడు పాపం ఆయన అన్నీ కూడా. పైగా కలెక్టర్లకి ఆదేశాలు ఇవ్వటి ఇచ్చింది ప్రభుత్వం. డ్వాక్రా మహిళల దగ్గర నుంచి మా గ్రూపుల దగ్గర నుంచి మినిమం ఐదు వందల నుంచి వెయ్యి దాకా కలెక్ట్ చేయండి ప్రతి గ్రూప్ నుంచి అనేది ఇది. అట్లాగూ ఎక్కడెక్కడైతే డబ్బులు పుడతాయో అవన్నీ కూడా బాబు గారికి బాగాను ఇవన్నీ కూడాను ఆయనకి చక్కటి, ఎందుకంటే ఎకానమీ ఎన్ని ఎన్ని ఎంఏ ఎకానమీ చేశారు కదా ఆయన, అందుకని దీనిలో ఎక్స్పర్ట్ అనమాట ఆయన. డబ్బు ఎక్కడ పుట్టించవచ్చు ఎక్కడ అని, సంపద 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 అనేది ఎట్లాగూ మనం పుట్టించవచ్చు ఎట్లాగూ చేయొచ్చు అనేది. అందుకని సంపద సంపద అంటే బహుశాను ఇట్లాగూ ఈ ఈ జోలె పట్టుకోవటమే సంపదేమో మరి మనకు తెలియదు. సరే బాబుగారు మంచి పని చేస్తున్నారు, చాలా మంచి పని చేస్తున్నారు. వరదలు రాకముందు వరదలు రాకముందు రిజల్ట్స్ వచ్చినాయి, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయి. వచ్చి రాకముందే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ ఏ పథకంను మేము చేయలేము, సూపర్ సిక్స్ అన్నాం కానీ సూపర్ సిక్స్ జగన్ ఇచ్చే అన్నిటికీ కూడా ప్రతిదానికి ప్రతి ఒక్క పథకానికి మేము ఇంతిస్తాం అంతిస్తాం అని చెప్పిన వాళ్ళు ఇవ్వలేకపోయారు. అప్పుడు వరదలు లేవు కదా. మామూలుగా మనం పాలసీ మేకింగ్, పాలసీ మ్యాటర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే సరే రాష్ట్రంలో చాలా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి అని. అయితే ఇప్పుడు ఏవో కాస్త కూస్తో అప్పులు తెచ్చారు బాగానే. అప్పులు తెచ్చిన వాటిల్లో ఈ ఐదు ఐదు కనీసం ఒక ఆరు ఆరు లక్షలు పది పది లక్షల మందిని కూడా నువ్వు కాపాడలేకపోయారు. వాళ్ళు అన్నాని కోసం అలమటిస్తున్నారు. వాళ్ళు ఇళ్ళు వాకిళ్లలో మూడేసి రోజులు నాలుగేసి రోజులు అన్నిన్ని రోజులు ఆ మునిగిపోయిన ఇళ్లల్లోనే ఉంటున్నారు. వాళ్ళకి ఎట్లాంటి రిలీఫ్ దొరకలేదు. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి మరి సూపర్ సిక్స్ మరి అందుకే మానేసినట్టయితే మానేనట్టయితే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉప్మా గారు, ఉప్మా అంటే నేను ముద్దుగా చెప్ప పిలుస్తూ ఉంటాను, ఉప ముఖ్యమంత్రిని ఉప్మా అంటాను, ఉప్మా అని అంటూ అని అంటూ ఉంటాను అనమాట. కొంతమంది ఈయన ఉప ముఖ్యమంత్రి గారి ఆయన అభిమానులు బాధపడుతూ ఉంటారు. బాధపడి పిసుక్కేసుకుంటున్నారు, పిసుక్కుంటున్నారు అంతాను, ముక్కులు మొహాలు కళ్ళు అన్నీ పిసుక్కుంటున్నారు పాపం. మనం ఏం చేస్తాం, నా అభిమానం అట్లాంటిది, ఆయన మీద అట్లాంటివి నీకు. అయితే ఆయన రోజుకి రెండు కోట్లు నేను సంపాదించేవాడిని, లేకపోతే నాకు అట్లా ఉంది, ఇంత ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని మరి వా ఒక ఒక వాహనంకి ఒక పది ఒక ఏడెనిమిది వాహనాలు, ఒక గ్రూప్ ఆఫ్ ఒక ఒక ఫ్లీట్ ఆఫ్ వాహ వెహికల్స్ని ఆ మధ్య కొనుక్కున్నాడు ఆయన, వాళ్ళ జనసేన ఆఫీసులో పెట్టుకున్నాడు. సరే, తర్వాత వారాహి కూడా పెట్టుకున్నాడు ఆయన. ఇట్లాంటివి ఇన్నిన్ని తను పర్సనల్గా పెట్టుకున్నప్పుడు ఎనభై రెండు లక్షలు మాత్రము, కేవలం ఎనభై రెండు లక్షల పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలుట ఆయన ఇప్పుడు ఉప్మా క్యాంప్ ఆఫీస్కి ఏడాది జూలై ఈ ఏడాది జూలై నుంచి వచ్చే సంవ వచ్చే సంవత్సరం మార్చి వరకు ఎనభై రెండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఒక్క రూపాయలు మంజూరు చేసిందిట. ఎందుకు మంజూరు చేసిందంటే ఈ పనులు పారిశుద్ధ్యము, సెక్యూరిటీ కార్యక్రమాల కోసం మంజూరు చేసిందిట. మరి వరదల కోసం ఇంత బాధపడిపోతున్న మనుషులు వరదలు కొని ఇవన్నీ నాకు వద్దు సార్, నాకేం వద్దు, ప్రభుత్వం మంజూరు చేసిందనే దాని గురించి మాట్లాడుతున్నాను. నాకు వద్దండి, నాకు ఇవన్నీ వద్దు, నాకు ఏదైతే ఇస్తారో ఎనభై రెండు లక్షలు వాళ్ళకి ఇచ్చేసేయండి వరద బాధితులు. కానీ చక్కగా పెద్ద మనసు కదా పాపం ఆయన ఉప్మా గారికి చాలా పెద్ద మనసు కదా, చక్కగా చేస్తే బాగుండేది. మరి ఆయన ఎందుకు చెప్పలేదు? కానీ వస్తున్నది ఏదో ప్యాకేజీ తీసేసుకున్నాడు ఆయన పాపం. ఇలాంటి ప్యాకేజీలు ఎందుకు తీసుకోవటం, అనవసరం ఆయన తీసుకోవటం కదా, పేదవాళ్ళ కడుపు కొట్టడం ఎందుకు పాపం. పెద్దవాళ్ళు మహానుభావులు ఎన్వి రమణ గారు లాంటి వాళ్ళు, లేకపోతే అశ్విని దత్ లాంటి వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా పెద్ద పెద్ద తలలు, పెద్ద పెద్ద ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలలన్నీ కూడాను ఐదు పది లక్షలు అట్లా ఇచ్చారు. అట్లాంటి పది లక్షలు పది లక్షలు కూడా తీసుకుంటున్నప్పుడు ఎనభై రెండు లక్షల రూపాయలు మనం తీసుకోవటం ఎందుకు అంట పాపం. మరి ఎందుకో మరి ఆయన అలాంటి పెద్ద మనసు తీసుకుని చేసుకుని తీసుకున్నాడు ఆయన, అదే గొప్ప విషయం. అదే ఒక ప్యాకేజీ లాగా చక్కగా తీసుకున్నచ్చు. కానీ ఇట్లా ఐదు సంవత్సరాల్లో ఎంతంత తీసుకుంటాడో, ఎంత పారిశుద్ధ్యం కావాలో, మరి ఎంత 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 మెయింటెనెన్స్ కావాలో ఏంటో, సెక్యూరిటీలు కావాలో మరి మనకు తెలియదు. కానీ ఇలాంటి కష్టమైన టైంలో కూడా పాపం ఆయన బాగా చక్కగా చేస్తున్నాడు. ఎందుకంటే ఏదో పాపం ఆయన తండ్రి లాంటి వాడు, రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు, పవన్ కళ్యాణ్కి కూడాను తండ్రి లాంటి వాడికి, అందరికీ ఆ వయసు వాళ్ళందరికీ తండ్రి తండ్రి లాంటి వాడు. ఆ తండ్రి లాంటి వాడు పాపం జోలు పెట్టుకుని వయసులో ఏమో పాపం వీధి వీధి తిరుగుతున్నాడు. ఆ జోలు పెట్టుకు తిరుగుతుంటే ఈ పిల్లలు, కొడుకు లాంటి ఈ పిల్లలందరూ కూడాను ఆయనకి సహాయం చేయాల్సింది పోయి, ఇంకా వీళ్ళు కూడాను జోలు పెట్టుకు తిరగాల్సింది పోయి పాపం ఆయనకి మాత్రం ఆయనకి మరీ తీరని కష్టం కలిగిస్తున్నారు. ఈ వయసులో చాలా అవసరమా? ఇప్పుడు ఈ యువకులు యువకులు జోలు జోలు జో జోలి పట్టుకుని తిరిగితే దానిలో ఒక ఆ జోలిలో కూడా ఒక యవ్వనం ఉంటుంది. ఆ యవ్వనాన్ని చూసి అందరూ కూడాను, యువకులందరూ కూడాను ఆ జోలిలో ఇంకా ఎక్కువ వేస్తారు.
మరి ఇప్పుడు మాలాంటి వాళ్ళం మేమందరం ముసలాళ్ళం, మేము ముసలాళ్ళం మేము మేమందరం జోలు పెట్టుకుంటే మా జోలులన్నీ ముసలివే అయిపోతాయి. ఏం మమ్మల్ని చూసి మా మా జోలులు మా జోలుల్లో ఏం వేస్తారు? ఏదో చంద్రబాబు గారు అంటే ఆయన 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 స్టేచర్ కావచ్చు, ఆయన ఆయన పేరు ప్రఖ్యాతలు కావచ్చు, అది వేరు, ఎన్నెన్నో ఆయన కనిపెట్టారు కాబట్టి అది వేరే విషయం. కానీ ఆయనకు ఒక చేదోడు వాదోడుగా వీళ్ళు కూడా ఉండి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, అదేమంటే ఆయనకి చాలా హై ఫీవర్ వచ్చిందిట, జ్వరం వచ్చిందిట, వైరల్ ఫీవర్ వచ్చిందిట. మా అయినప్పటికీ కూడాను అక్కడ వాళ్ళ ఫంక్షన్ కార్యక్రమాల్లో వరదలు వరద వరదల మీద సమీక్ష కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొన్నట్టు అధికారులతో పాటు. కానీ ఏంటంటే గుడ్డిలో మెల్ల ఏంటంటే ఎక్కువైపోయిందిట ఆయనకి వైరల్ ఫీవర్ ఇది ఎక్కువైపోయిన తర్వాత డాక్టర్లు విశ్రాంతి కావాలని చెప్పారట. అందుకని ఆయన రావట్లేదు ఇప్పుడిప్పుడే ఆయన రాడు. ఆయన వచ్చే రావాల్సినవి చేయాల్సినవన్నీ చేసేసాడు, గత సంఘ గతంలోనే చేసేసాడు. కాబట్టి ఇప్పుడు వస్తే అదే మహర్భాగ్యం. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఏదో ఆయన చూస్తారు, వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆయన ఒక దేవుడితో సమ్ మ్యాటినీ ఐడల్స్ అంటారు ఇట్లాంటి వాళ్ళని. ఈ మ్యాటినీ ఐడల్స్ని చూసుకుని తరించిపోయే వాళ్ళు ఉంటారు. లేదు మన మనలాంటి వాళ్ళు ఇది చేయకూడదు కదా, అట్లా అనకూడదు కదా అంటే ఓ అసలు మొత్తం వాళ్ళు వాళ్ళు మొత్తం వాళ్ళు బట్టలు చింపేసేసుకుని, వాళ్ళ లాగులు చొక్కాలు అన్నీ చింపేసేసుకుని మా బట్టలు కూడా చింపటానికి రెడీగా ఉంటారు. లే వాళ్ళన్నీ కూడాను అన్నీ పిసిగేసుకుంటారు, అన్నీ అన్నీ పిసుక్కు పిసుక్కుంటారు అనమాట. ఇదేంటి అట్లా ఎందుకు చేశారని ముక్కు మొహము కళ్ళు అన్నీ అన్ని చేతులు కాళ్ళు కూడా పిసుక్కుంటారన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏంటి ఏం పిసుక్కున్నా మనం చేసేదేం లేదు కానివ్వండి. సో ఇట్లాంటివి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా యువకులు, యువకులంటే యాభై ఏళ్ళ వాళ్ళు, యాభై ఐదేళ్ల వాళ్ళు కూడా యువకులే, అరవై ఏళ్ల లోపు వాళ్ళందరూ యువకులనే అంటాను నేను. కాబట్టి ఏంటంటే వీళ్ళు కూడాను పాపం ఆ పెద్ద ఆయనకి ఆయనతో పాటు చేదోడు వాదోడుగా ఇంకొక తలా ఒక జోలే పట్టుకుని వెళ్తే ఎంత బాగుంటుందని నా ఉద్దేశం. చక్కగా ఇట్లాంటి టైంలోనే కదా మనం సంపదని మనం డబ్బులు రాబట్టుకునేది. కాబట్టి ఇట్లాంటివి చేస్తే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా ఇంకొకసారి ఉప్మా లాంటి వాళ్ళు కూడాను ఆలోచించుకోవాలి. తనకు తను తీసుకున్న ఆఫీస్కి అలాట్ చేసిన ఎనభై రెండు లక్షల చిల్లర అవి కూడా ఇచ్చేసేస్తే గవర్నమెంట్కి పాపం ఆ పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు పాపం ఆయన ఆయన ఏదో మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి వీలుంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.